వైఎస్ జగన్ ప్రభుత్వంపై అలాగే నియోజకవర్గ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు పనితీరు పట్ల విసుగు చెంది వైఎస్ఆర్ పార్టీని వీడి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి లోకం మాధవి మరియు లోకం ప్రసాద్ సమక్షంలో పలు మండలాల నుంచి చేరికలు జరిగాయి. భోగాపురంలోని వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు కాకలపూడి శ్రీనివాసరాజు పార్టీకి సభ్యత్వానికి కంటతడి పెడుతూ రాజీనామా చేశారు. అయితే లోకం మాధవి సమక్షంలో భోగాపురం గ్రామానికి చెందిన పలువురు నాయకులు వారి అనుచరులతో జనసేన టీడీపీ ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న లోకం మాధవి సమక్షంలో చేరిపోయారు. పార్టీ కోసం ప్రజల కోసం నిరంతరం శ్రమించే నాయకురాలు లోకం మాధవినని, అటువంటి నాయకులతో కలిస్తే సమా నియోజకవర్గ అన్ని విధాల అభివృద్ధి సాధించి వచ్చే ఆలోచనలతో ఆమెకు మద్దతుగా భారీ చేరికలు జరిగాయి.
నెల్లిమర్ల నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఈరోజు కోరుకుంటున్నది అభివృద్ధి. ఈ ప్రాంతం వెనుకబాటుతనానికి ఎలా నెట్టివేయబడుతున్నదో, ఈ ప్రాంతం అభివృద్ధికి ఎందుకు నోచుకోవట్లేదో తెలిసి దాని గురించి కూలంకషంగా పరిశీలన చేసి ప్రజల అభివృద్ధి కోసం ముందుకొస్తున్న ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ ఎప్పుడు కూడా స్వాగతం పలుకుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ మధ్య నిమ్స్ ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయాల మీద వాళ్ళు సమ్మె చేస్తుంటే వాళ్ళకి సంఘీభావం తెలపడం జరిగింది. ఆ క్రమంలో అట్టాడు మహేష్ గారిని కలవడం జరిగింది. ఆయన పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడి ఉంటూ తన ప్రజలు బాగుండాలన్న కోరికతో ఈరోజు వచ్చి పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. అట్టాడు మహేష్ గారిని జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ.